Hello guys, welcome back to my channel. ఈ రోజు అయితే ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సౌర కుటుంబం. ఈ సౌర కుటుంబం ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. సూర్యుడు, దాని చుట్టూ తిరిగే గ్రహాలు, వాటి ఉపగ్రహాలు, ఇతర ఖగోళ వస్తువుల సముదాయాన్నే సౌర కుటుంబం అంటారు. దీన్ని సౌర వ్యవస్థ అంటే సోలార్ సిస్టమ్ అని కూడా అంటారు. నేరుగా సూర్యుని చుట్టూ తిరిగే వస్తువుల్లో అతి పెద్దవి గ్రహాలు, మిగతావి మరుగుజ్జు గ్రహాలు, అంటే చిన్న ఖగోళ వస్తువులు టైప్ అన్నమాట. సూర్యుడి చుట్టూ పరోక్షంగా తిరిగే వస్తువులు సహజ ఉపగ్రహాలు. వీటిలో రెండు బుధగ్రహం కంటే పెద్దవి. సుమారుగా నాలుగు వందల అరవై కోట్ల సంవత్సరాల క్రితం ఖగోళంలో ఓ మహాపరమాణు మేఘం దాని గురుత్వ శక్తి కారణంగా కుచించుకుపోయి సౌర వ్యవస్థ ఏర్పడింది. దీని మొత్తం ద్రవ్యరాశిలో అత్యధిక భాగం సూర్యుడిలోనే ఉంది. మిగతా దానిలో అత్యధిక భాగం బృహస్పతిలో ఉంది. అంతర్ సౌర వ్యవస్థలోని నాలుగు గ్రహాలు రాతి గ్రహాలు, అంటే టెరిస్ట్రియల్ ప్లానెట్స్ అన్నమాట. ఈ గ్రహాలు ప్రధానంగా రాయి, లోహాలను కలిగి ఉంటాయి. ఇవి చిన్న గ్రహాలు కూడా. బాహ్య సౌర వ్యవస్థలో ఉన్న గ్రహాలు రాతి గ్రహాల కంటే చాలా పెద్దవి. వాటిలో అతి పెద్దవైన గురుడు, శని వాయువులతో కూడుకుని ఉంటాయి. ఆ వాయువుల్లో ముఖ్యమైనవి హైడ్రోజన్, హీలియం. అన్నిటికంటే బయట ఉన్న గ్రహాలు యురేనస్, నెప్ట్యూన్లు అతి శీతల గ్రహాలు. మీథేన్, అమ్మోనియా వంటి వాయువులతో అవి కూడుకుని ఉంటాయి. ఈ గ్రహాలన్నీ కూడా దాదాపు వృత్తాకార కక్షలో సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తుంటాయి. సౌర కుటుంబంలో ఇంకా చిన్న చిన్న వస్తువులు కూడా ఉన్నాయి. అంగారకుడు, గురుడి కక్షల మధ్య ఉన్న ఆస్ట్రాయిడ్ పట్టీలో ఉన్న వస్తువులు కూడా రాతి గ్రహాలాగే చాలా వరకు రాయి లోహంతో కూడుకుని ఉంటాయి. నెప్ట్యూన్ కక్షకు ఆవల కైపర్ బెల్ట్, స్కర్టెడ్ డిస్కులు ఎక్కువగా మంచుతో కూడుకుని ఉంటాయి. వాటికి అవతల ఇటీవలే కనుక్కున్న సెడ్నాయిడ్స్ ఉన్నాయి. వీటన్నిటిలోనూ అనేక డజన్ల నుండి కొన్ని వేల వస్తువులు బాగానే పెద్దవి. ఎంత పెద్దవంటే అవి తమ గురుత్వ శక్తి కారణంగా అవి గుండ్రంగా మారాయి. అలాంటి వస్తువులను మరుగుజ్జు గ్రహాలని వర్గీకరించారు. మరుగుజ్జు గ్రహాల్లో సెరెస్ ఒకటి. ట్రాన్స్ నెప్ట్యూనియన్ వస్తువుల్లో ప్లూటో, ఐరిస్లు ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాలతో పాటు తోకచుక్కలు, సెంటార్లు, అంతర్గ్రహ ధూళి, మేఘాల వంటి అనేక చిన్న వస్తువులు వివిధ ప్రాంతాల మధ్య ప్రయాణిస్తుంటాయి. గ్రహాల్లో ఆరిటికి, మరుగుజ్జు గ్రహాల్లో కనీసం నాలుగింటికి, చిన్న వస్తువుల్లో చాలా వాటికి సహజ ఉపగ్రహాలున్నాయి. బాహ్య సౌర వ్యవస్థలోని గ్రహాలన్నిటి చుట్టూ ధూళి, చిన్న వస్తువులతో కూడిన వలయాలు తిరుగుతుంటాయి. సూర్యుడి నుండి వెలువడే సౌరగాలులు అంటే ఛార్జ్ పదార్థాల ప్రవాహం అన్నమాట. ఇంటర్స్టెల్లార్ మీడియంలో ఒక బుడగ వంటి మండలాన్ని సృష్టిస్తాయి. దీన్ని హీలియోస్పియర్ అని అంటారు. సౌరగాలుల పీడనం ఇంటర్స్టెల్లార్ మీడియంలోని పీడనంతో ఎక్కడైతే సమానమవుతుందో ఆ బిందువును హీలియోపాజ్ అంటారు. హీలియోపాజ్ స్కాటర్డ్ డిస్క్ అంచు వరకు ఉంటుంది. బహుదూరపు తోకచుక్కలకు మూలమని భావిస్తున్న ఊర్ట్ మేఘం హీలియోస్పియర్కు దాదాపు వెయ్యి రెట్ల దూరంలో ఆవల ఉంటుంది. సౌర కుటుంబం పాలపుంత గ్యాలక్సీలో ఓరియన్ బాహులో గ్యాలక్సీ కేంద్రం నుండి ఇరవై ఆరు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది.
సౌర వ్యవస్థలోని అత్యధిక భాగం శూన్యమే. దీన్ని గ్రహాంతర మాధ్యమం అంటే ఇంటర్ ప్లానెటరీ మీడియం అంటారు. కాంతితో పాటు సూర్యుడు ఛార్జ్ పదార్థాల ప్రవాహాన్ని కూడా వెదజల్లుతుంటాడు. వీటిని సౌరగాలులు అంటారు. ఈ పదార్థాలు గంటకు పదిహేను లక్షల కిలోమీటర్ల వేగంతో విస్తరిస్తూ గ్రహాంతర మాధ్యమాన్ని దాటి కనీసం వంద ఏయుల దూరం వరకు ఒక పల్చటి వాతావరణాన్ని సృష్టిస్తాయి. సూర్యుడి ఉపరితలంపై జరిగే సోలార్ ఫ్లేర్స్, కరోనల్ మాస్ ఎజెక్షన్లు హీలియోస్ఫియర్లోని కల్లోలాలు కలిగిస్తాయి, భూ అయస్కాంత తుఫాన్లు కలిగిస్తాయి. హీలియోస్ఫియర్లోని అతిపెద్ద నిర్మాణం హీలియోస్ఫెరిక్ కరెంట్ షీట్. ఈ సర్పిలాకారంలోని నిర్మాణం గ్రహాంతర మాధ్యమంలోని సూర్యుని అయస్కాంత క్షేత్రపు భ్రమణం కారణంగా ఏర్పడుతుంది. సౌరగాలులు భూమిపైని వాతావరణాన్ని చెదరగొట్టి వలి చేయకుండా దాని అయస్కాంత క్షేత్రం కాపాడుతుంది. శుక్రుడు అంగారకులపై అయస్కాంత క్షేత్రం లేదు. అందుచేత సౌరగాలులు ఈ గ్రహాలపైని వాతావరణాన్ని వలిచేసి అంతరిక్షంలోకి ఎగరగొట్టేస్తుంది. కరోనల్ మాస్ ఎజెక్షన్లు సూర్యుడి ఉపరితలంపై నుంచి చాలా అధిక మొత్తంలో పదార్థాన్ని వెదజల్లుతుంది. సూర్యుడి అయస్కాంత క్షేత్రం, పదార్థం రెండు భూ అయస్కాంత క్షేత్రంపై చూపే ప్రభావం కారణంగా అయస్కాంత ధృవాల వద్ద ఆరోరాలు ఏర్పడతాయి. హీలియోస్ఫియరు గ్రహాల అయస్కాంత శక్తులు కలిసి నక్షత్రాంతర మాధ్యమం నుండి వచ్చే కాస్మిక్ కిరణాల నుండి సౌర వ్యవస్థను కాపాడతాయి. నక్షత్రాంతర మాధ్యమంలో కాస్మిక్ కిరణాల సాంద్రత, సూర్యుడి అయస్కాంత శక్తి బహుదీర్ఘ కాలంలో మారుతూ ఉంటాయి. తదనుగుణంగా సౌర వ్యవస్థలోకి కాస్మిక్ కిరణాల చొరబాటు కూడా మార్పుకు లోనవుతుంది. గ్రహాంతర మాధ్యమం కనీసం రెండు రకాల చక్రాకార ప్రాంతాలకు నెలవు. వీటిలో కాస్మిక్ ధూళి ఉంటుంది. మొదటిది రాశిచక్రపు ధూళి మేఘం. ఇది అంతర సౌర వ్యవస్థలో ఉంటుంది. ఇది జోడియాకల్ కాంతిని కలగజేస్తుంది. ఆస్ట్రాయిడ్ పట్టీలో జరిగిన తాకిళ్ల కారణంగా ఇది ఏర్పడుతుంది. రెండవది టెన్ ఏయు నుండి దాదాపు ఫార్టీ ఏయు వరకు విస్తరించి ఉంది. ఇది కైపర్ బెల్ట్ లో జరిగిన తాకిళ్ల కారణంగా ఏర్పడుతుంది. అంతర్ సౌర వ్యవస్థలోని రాతి గ్రహాలు ఆస్ట్రాయిడ్ పట్టి ఉంటాయి. సూర్యునికి దగ్గరగా ఉండే అంతర్ సౌర వ్యవస్థ వ్యాసార్థం గురు శనిల కక్షల మధ్య ఉన్న దూరం కంటే చాలా తక్కువ. ఈ ప్రాంతం ఫ్రాస్ట్ లైన్ కు లోపలే ఉంటుంది. అంతర్ సౌర వ్యవస్థలోని గ్రహాలు సాంద్రమైన రాతితో కూడుకుని ఉంటాయి. వీటికి ఉపగ్రహాలు బాగా తక్కువగా కానీ అసలే లేకుండా కానీ ఉంటాయి. వీటి చుట్టూ వలయాలు ఉండవు. పై పొరల్లో సిలికేట్లు, కోర్లు, ఇనుము, నికిల్ వంటి లోహాలు ఉంటాయి. బుధుడు, శుక్రుడు భూమిలకు వాతావరణం ఉంటుంది. వీటన్నిటిపైన ఖగోళ వస్తువులు ఢీకొన్నప్పుడు ఏర్పడే గుంటలుంటాయి. చీలిక లోయలు, అగ్నిపర్వతాలు వంటి విశేషాలు ఉన్నాయి. ఇప్పుడు బుధుడి గురించి అయితే తెలుసుకుందాం. బుధ గ్రహాన్ని ఇంగ్లీష్లో మెర్క్యూరీ అంటారు. సూర్యుడికి అత్యంత దగ్గరలో జీరో పాయింట్ ఫోర్ ఏయు దూరంలో ఉంది ఈ బుధుడు. దీని ద్రవ్యరాశి zero point zero five five M. గ్రహాలన్నింటిలోకి అతి చిన్నది. దీనికి ఉపగ్రహం లేదు. బుధుడి వాతావరణం సౌరగాలుల కారణంగా ఉపరితలం నుండి రేగిన అణువులతో కూడుకుని ఉంటుంది. ఇనుముతో కూడుకుని ఉన్న పెద్ద కోర్, పల్చని మ్యాంటిల్ వల ఎలా వచ్చాయనే దానికి సరైన కారణం ఇంకా తెలియలేదు. ఒక పెద్ద ఘాతం కారణంగా దానికి పైపొరలు ఊడిపోయి ఉంటాయి అని ఒక సిద్ధాంతం భావిస్తుంది. లేదా సూర్యుడి గురుత్వ శక్తి కారణంగా ఎక్రీషన్ సరిగ్గా జరక్క గ్రహం పూర్తిగా ఏర్పడి ఉండదు. నెక్స్ట్ గ్రహం శుక్రుడు. శుక్రుడు సూర్యుడి నుండి జీరో పాయింట్ సెవెన్ ఏయు పరిమాణంలో భూమికి దాదాపు సమానంగా ఉంటుంది. ఇంగ్లీష్లో వీనస్ అంటారు. భూమిలాగానే శుక్రుడికి ఇనుముతో కూడిన కోర్ చుట్టూ మందపాటి మ్యాంటిల్ వాతావరణం ఉంటుంది. భూమి కంటే ఇది పొడిగా ఉంటుంది. వాతావరణం భూ వాతావరణం కంటే తొంభై రెట్ల దట్టంగా ఉంటుంది. శుక్రుడికి సహజ ఉపగ్రహాలు లేవు. ఇది గ్రహాలన్నింటిలోకి అత్యంత వేడిగా ఉండే గ్రహం. దీని ఉపరితల ఉష్ణోగ్రత నాలుగు వందల డిగ్రీల సెల్సియస్ పైగా ఉంటుంది. బహుశా వాతావరణంలో గ్రీన్ హౌస్ వాయువులు దీనికి కారణమై ఉండవచ్చు. గ్రహగర్భ కార్యకలాపాలు ఉన్నట్టు దాఖలేమీ లేనప్పటికీ అగ్నిపర్వత విస్ఫోటనాలు ఉన్నాయేమోననే అనుమానం ఉంది. ఈ అనుమానానికి కారణం దీనికి అయస్కాంత శక్తి లేనప్పటికీ దీని వాతావరణం తగ్గటం లేదు. బహుశా అగ్నిపర్వత విస్ఫోటనలు వాతావరణ తగ్గుదలను పూరిస్తూ ఉండవచ్చు. నెక్స్ట్ మనం తెలుసుకోబోయే గ్రహం పేరు భూమి. అంతర్సౌర వ్యవస్థలోని గ్రహాల్లో భూమి అతిపెద్దది. మానవుడికి తెలిసినంతలో భూగర్భ కార్యకలాపాలు ఉన్న గ్రహం భూమి ఒక్కటే. జీవం ఉన్న గ్రహం కూడా ఇదొకటే. ద్రవరూపంలోని నీరు దీని ప్రత్యేకత. టెక్టోనిక్ ప్లేట్లు ఉన్నట్లు తెలిసిన గ్రహం కూడా ఇదొకటే. భూమి వాతావరణం ఇతర గ్రహాల వాతావరణం కంటే బాగా భిన్నంగా ఉంటుంది. జీవం కారణంగా మరే గ్రహంలోనూ లేని విధంగా వాతావరణంలోని ఇరవై ఒక్క పర్సెంట్ ఆక్సిజన్ చేరి ఉంది. దీనికి ఒక సహజ ఉపగ్రహం చంద్రుడు ఉంది. రాతి గ్రహాలకున్న ఉపగ్రహాల్లో చంద్రుడు అతిపెద్దది. నెక్స్ట్ గ్రహం అంగారకుడు. అంగారకుడు సూర్యుడి నుండి వన్ పాయింట్ ఫైవ్ ఏయు దూరంలో ఉన్నాడు. భూమి శుక్రుడి కంటే చిన్నది. దీని ద్రవ్యరాశి zero point one zero seven M. దీన్ని ఇంగ్లీష్లో మార్స్ అని అంటారు. దీని వాతావరణం ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్తో కూడుకుని ఉంటుంది. వాతావరణ పీడనం ఆరు పాయింట్ ఒకటి మిల్లీబార్ ఉంటుంది. దీని ఉపరితలం అగ్నిపర్వతాలతో, చీలిక లోయలతో కూడుకుని ఉంటుంది. ఇరవై లక్షల సంవత్సరాల కిందటి వరకు భూగర్భ కార్యక్రమాలు జరిగేవని తెలుస్తుంది. మట్టిలో ఉండే ఐరన్ ఆక్సైడ్ కారణంగా అంగారకుడు ఎర్రగా కనిపిస్తుంది. దీనికి రెండు చిన్న ఉపగ్రహాలు డేమోస్, ఫోబోస్ ఉన్నాయి. ఇవి అంగారకుడు ఆకర్షణకు లోబడిపోయిన గ్రహ శకలాలు కానీ, ఏదైనా మహాఘాతం జరిగినప్పుడు వెదజల్లబడ్డ శకలాలు కానీ అయి ఉండొచ్చు. ఏస్ట్రాయిడ్లను ఒక్కో సెరెస్ను మినహాయించి సౌర వ్యవస్థలో చిన్న వస్తువులు అని అంటారు. రాళ్ళు లోహ ఖనిజాలతోనూ మంచుతోనూ కూడుకుని ఉంటాయి. కొన్ని మీటర్ల నుండి కొన్ని వందల కిలోమీటర్ల దాకా వీటి పరిమాణం ఉంటుంది. ఒక మీటర్ కంటే చిన్నవైన ఏస్ట్రాయిడ్లను మీట్రాయిడ్లు, మైక్రోమీట్రాయిడ్లు అని అంటారు. ఏస్ట్రాయిడ్ పట్టి అంగారకుడు బృహస్పతి గ్రహ కక్షల మధ్య సూర్యుడి నుంచి టూ పాయింట్ త్రీ నుండి త్రీ పాయింట్ త్రీ ఏయుల దూరంలో ఉంటుంది. గ్రహాలు రూపుదిద్దుకునే సమయంలో గురుడి గురుత్వ శక్తి అడ్డుకోవటం వల్ల అతుక్కోకుండా మిగిలిపోయిన వస్తువులని భావిస్తున్నారు. కిలోమీటర్కు పైబడిన వ్యాసం గల వస్తువులను వేలాదిగా, బహుశా లక్షల్లో ఈ పట్టీలో ఉన్నాయి. అయినప్పటికీ పట్టీలోని వస్తువులన్నిటి మొత్తం ద్రవ్యరాశి భూమి ద్రవ్యరాశిలో వెయ్యో వంతు కంటే ఎక్కువ లేదు. ఏస్టరాయిడ్ పట్టీలో వస్తువులు చాలా తక్కువగా, అంతరిక్ష నౌకలు దేనితోనూ ఢీకొనకుండా ఈ పట్టీలో ప్రయాణిస్తూనే ఉంటాయి. నెక్స్ట్ సెరెస్ గురించి తెలుసుకుందాం. సెరెస్ అతిపెద్ద ఏస్ట్రాయిడ్, ఆదిమ గ్రహం, మరుగుజ్జు గ్రహం. దీని వ్యాసం వెయ్యి కిలోమీటర్ల కంటే కొద్దిగా తక్కువగానే ఉంటుంది. దీని ద్రవ్యరాశి తనను తాను గోళాకార వస్తువుగా మార్చుకునేంత ఎక్కువగా ఉంది. పద్దెనిమిది వందల ఒకటిలో కనుక్కున్నప్పుడు సెరెస్ను గ్రహం అని అనుకున్నారు. పద్దెనిమిది వందల యాభైలో ఏస్టరాయిడ్ అని వర్గీకరించారు. రెండు వేల ఆరులో గ్రహ నిర్వచనాన్ని సృష్టించినప్పుడు దీన్ని మరుగుజ్జు గ్రహం అని అన్నారు. ఏస్టరాయిడ్ సమూహాల గురించి తెలుసుకుందాం. ఏస్టరాయిడ్ పట్టీలోని ఏస్టరాయిడ్లను వాటి పరిమాణాలను బట్టి ఏస్టరాయిడ్ సమూహాలు కుటుంబాలుగా విభజించారు.
చారు.
ఏస్టరాయిడ్లను ఏస్టరాయిడ్ ఉపగ్రహాలని అంటారు. వీటిలో కొన్ని గ్రహాల ఉపగ్రహాల పరిమాణంతో దాదాపు సమానంగా ఉన్నప్పటికీ వీటిని అంత విస్పష్టంగా వర్గీకరించలేం. ఈ పట్టీలో తోకచుక్కలు కూడా ఉంటాయి. భూమిపై నీటి ఉనికికి మూలం ఇవే కావచ్చు.
గురుగ్రహపు
గురుగ్రహపు ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ పాయింట్లు అంటే గ్రహానికి ముందు వెనుక ఉండే స్థిర గురుత్వ ప్రాంతాలన్నమాట. వీటి వద్ద ఉన్న వాటిని గురుగ్రహ ట్రోజోన్లు అంటారు. హీల్డ్ ఏస్టరాయిడ్లు గురుగ్రహంతో టూ పాయింట్ త్రీ నిష్పత్తిలో అనుకంపనలో ఉన్నాయి. అంటే గురుడు సూర్యుడి చుట్టూ రెండు సార్లు పరిభ్రమించేసరికి ఇవి సూర్యుడి చుట్టూ మూడు సార్లు పరిభ్రమిస్తాయన్నమాట. అంతర్సౌర వ్యవస్థలో భూ సమీప ఏస్ట్రాయిడ్లు కూడా ఉన్నాయి. వీటిలో చాలా ఏస్ట్రాయిడ్లు అంతర్గ్రహాల కక్షలను దాటుతూ ఉంటాయి. వీటిలో కొన్ని ప్రమాదకరమైనవి కూడా. ఇప్పుడు బాహ్య సౌర వ్యవస్థ అంటే ఏంటో దాని గురించి అయితే తెలుసుకుందాం. బాహ్య సౌర వ్యవస్థ పెద్ద గ్రహాలకు వాటి ఉపగ్రహాలకు నిలయం. సెంటార్ల స్వల్పకాలిక తోకచుక్కలు కూడా ఈ ప్రాంతంలో ప్రభ్రమిస్తూ ఉంటాయి. సూర్యుడి నుండి చాలా దూరంలో ఉండటాన ఈ ప్రాంతంలోని ఘన పదార్థంతో కూడుకుని ఉన్న వస్తువుల్లో నీరు, అమ్మోనియా, మీథేన్ వంటి పదార్థాలు అంతర్వ్యవస్థలోని వస్తువుల కంటే ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండటం చేత ఈ పదార్థాలు ఘన స్థితిలో ఉంటాయి. బాహ్య వ్యవస్థలో ఉన్న నాలుగు గ్రహాలను పెద్ద గ్రహాలు అంటారు. జోవియస్ గ్రహాలని కూడా అంటారు. సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తున్న అన్ని వస్తువుల మొత్తం ద్రవ్యరాశిలో తొంభై తొమ్మిది పర్సెంటేజ్ ఈ నాలుగు గ్రహాలదే. గురుడు, శని గ్రహాల మొత్తం ద్రవ్యరాశి భూమి కంటే నాలుగు వందల రెట్లు ఉంటుంది. హైడ్రోజన్, హీలియం వీటిలో చాలా ఎక్కువగా ఉన్నాయి. యురేనస్, నెప్ట్యూన్లు కొద్దిగా చిన్నవి. ఒక్కొక్కటి భూమికి ఇరవై రెట్లుంటుంది. వీటి నిండా మంచే ఉంది. ఈ కారణాన కొందరు శాస్త్రవేత్తలు వీటిని పెద్ద మంచు గ్రహాలు అంటే ఐస్ జైంట్స్ అని అంటారు. ఈ నాలుగు గ్రహాలకు వలయాలున్నాయి. అయితే శనికి ఉన్న వలయాలు మాత్రమే భూమి నుండి తేలిగ్గా కనిపిస్తాయి. సుపీరియర్ ప్లానెట్స్ అనే మాట భూకక్షకు ఆవలి ఉన్న గ్రహాలన్నిటినీ అంటారు. అంటే ఈ వర్గీకరణలో ఈ నాలుగు గ్రహాలతో పాటు అంగారకుడు కూడా ఉన్నట్టు.
సో ఇదండి సౌర కుటుంబం యొక్క part one video. Part two అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like and share and subscribe to my channel. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.